ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అయితే రామలక్ష్మి సీతాకాంత్ ఇలా అంటూ ఉంటారు, మీరిద్దరూ కలిసి మాకు ఒక పాపనో బాబునో చేతిలో పెడితే మేము కూడా వాళ్ళతో ఆడుకొని సరదాగా సంతోషంగా గడుపుతామని చెప్పి అంటూ ఉంటారు. అది విని రామలక్ష్మి సీతాకాంత్ వాళ్ళిద్దరూ కూడా సిగ్గుపడుతూ ఉంటారు. ఇక అందరూ అలా సైలెంట్గా భోజనం చేస్తూ ఉంటే ఇంతలో తాతయ్య ఇలా అంటూ ఉంటారు, ఇలా ఈ కోరిక నా ఒక్కడిదే కాదు, సీతాకాంత్ వాళ్ళ అమ్మది కూడా. ఎందుకంటే తనకి కూడా మనవళ్ళు ఎత్తుకుని ఆడించాలని ఉంటుంది కదా అని చెప్పి రామలక్ష్మితో మీ అత్తయ్యకి కూడా ఈ కోరిక ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రామలక్ష్మి, నాకు తెలిసి అత్తయ్య గారికి ఈ కోరిక ఉండదేమో, ఎందుకంటే అత్తయ్య గారు అలాంటి కోరికలు కోరుకోరు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న శ్రీలత అయితే ఎందుకు నాకు ఆ కోరిక ఉండదు, మనవల్ని ఎత్తుకొని ఆడించాలని నాకు ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రామలక్ష్మి అయితే మరి అలాగైతే ఇన్నేళ్ళు సీత సార్కి మీరు ఎందుకు పెళ్లి చేయలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీ శ్రీలత ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.